హాయ్ అండి, మీకు మీ ముందుకు మంచి వీడియో తీసుకోవడం జరిగింది. సో పాండిచ్చేరి మేము రీసెంట్గా విజిట్ చేసాం పాండిచ్చేరి. సో పాండిచ్చేరి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఏ ఏ ప్లేస్ విజిట్ చేయాలి, వన్ డేలో ఏ కవర్ చేసుకోవచ్చు, టూ డేస్లో ఏ కవర్ చేసి మొత్తం డీటెయిల్స్గా చెప్తాను. రూమ్ రెంట్స్ ఎలా ఉన్నాయి వీకెండ్స్లో, నార్మల్స్లో. సో ఫుల్ వీడియో చూడండి స్కిప్ చేయకుండా. So welcome to my channel. So Pondicherry అయితే చాలా చూసే ప్రశాంతంగా place, beautiful place. So second Goa అని చెప్పుకోవచ్చు దాదాపు. సో మేమైతే కడప నుంచి పాండిచ్చేరికి వెళ్ళాము. సో పాండు కడప నుంచి పాండిచ్చేరికి ట్రైన్స్ అయితే ఎర్లీ మార్నింగ్ ఉన్నాయి. సో ఫ్యూ డేసే ఉంటాయి, సో డైలీ ఉండవు. సో డైలీ వెళ్ళే కొన్ని ట్రైన్స్ పాండిచ్చేరికి ఉన్నాయి, కొన్ని విల్లుపురం జంక్షన్కి ఉన్నాయి. మేము సండే వెళ్ళాం. సండే అయితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి కడప నుంచి విల్లుపురం జంక్షన్కి డైరెక్ట్గా ట్రైన్ ఉంది. అక్కడ నుంచి మళ్ళీ ఒక ట్రైన్ మారాలి, ట్రైన్ ఉంటుంది, లేదంటే బస్సు కూడా థర్టీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండొచ్చింది. సో మెయిన్గా ఎక్కువ విల్లుపురం జంక్షన్ దగ్గర ఉంటుంది. సో మేము ట్రైన్ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. సో టూ అవర్స్ అయితే లేట్ వచ్చింది ట్రైన్. సో మేము ఇలా వెళ్తున్నప్పుడు కొన్ని ప్లేసెస్ విజిట్ చేసాము. వాటర్ ఉన్నప్పుడు వాటర్ సీ బాగుంది అంతా. సో వెళ్తున్నప్పుడు కొన్ని మాకు డైరెక్ట్గా విల్లుపురం జంక్షన్కి వచ్చేసాం మేము కూడా. చూడండి విల్లుపురం జంక్షన్ ఇది. సో ఫుల్ వాన అయితే పడుతుంది ఆ టైంలో, వెళ్తున్న టైంలో. సో ఫైనల్గా అయితే మేము అక్కడ నుంచి బస్సు తీసుకుని థర్టీ ఎయిట్ కిలోమీటర్స్లో సో పాండిచ్చేరి డైరెక్ట్గా వచ్చాము. సో పాండిచ్చేరి చూడండి. సో ఫైనల్గా ఇది మేము పాండిచ్చేరి బీచ్, రాక్ బీచ్ అయితే చేరుకున్నాము. సో మనకు ఇక్కడ విజిట్ చేయాలంటే మనం కంపల్సరీగా బైక్ రెంట్ తీసుకోవాలి. సో చార్జెస్, ఆటో చార్జెస్ అయినా ఇవన్నీ రేట్ ఎక్కువ పడతాయి. బైక్ చార్జెస్ అయితే సండేస్ టైంలో అయితే థౌజండ్ తీసుకుంటారు, వీకెండ్స్లో మామూలుగా అయితే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు. సో ఫైనల్గా అయితే మేము బైక్ రెంట్ తీసుకున్నాము. So eleven hundred, two hundred, eleven hundred ఇచ్చాము. ఫైనల్గా తీసుకున్న తర్వాత మేము సండే నైట్ అయితే సో రాక్ బీచ్కి రీచ్ అయ్యాము. సో చూడండి బీచ్ అయితే విజువల్స్ చాలా బాగున్నాయి, అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంటుంది రాక్ బీచ్. సో మొత్తం కవర్ చేసుకోవచ్చు రాక్ బీచ్ ఆనుకొని ఫ్రెంచ్ కాలనీ ఉంటుంది. సో ఫైనల్గా అయితే మేము రాక్ బీచ్ రావడం జరిగింది. సో మేము వెళ్ళిన టైంలో చాలామంది విజిటర్స్ అయితే ఉన్నారు. సో అక్కడ ఏం జరిగిందంటే ఇంకోటి చెప్పుకోవాల్సింది, ఆ టైంలో ఫుల్ వాన, మొత్తం తడిసిపోయినాం అసలు ఫుల్గా. సో తడిసిపోయినాం కదా అని మేము ఇంకో ప్లాన్ ఏం చేసాము, దగ్గరలోనే వినాయక టెంపుల్ ఉంది ఫేమస్. సో వినాయక టెంపుల్ కూడా మేము నైట్ టైం విజిట్ చేసాము. సో చక్కగా బాగుంది. సో ఆ టైంలో వెళ్ళిన టైంలో ఫుల్ వాన పడింది. సో చాలా డిసప్పాయింట్ అయినాము. సో నెక్స్ట్ రోజు అయితే వాన తగ్గింది కాబట్టి సో మొత్తం ప్లేసెస్ కవర్ చేసుకున్నాము. సో మేము ఆ రోజు సండే ప్లానింగ్ అయితే ఇట్లా వాన పడడం స్టాప్ అయిపోయింది. మన next morning so Monday, so Monday వాన పడుతుందా లేదా అని టెన్షన్ టెన్షన్ పడలేదు. సో ఫైనల్గా ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి మేము దాదాపు బైక్ తీసుకుని వచ్చేసాము ఇంకో బీచ్కి.
ఇది స్టాట్నర్ బీచ్ అంటారు. సో ఆ బీచ్కి అయితే వస్తాము. దగ్గర దగ్గర ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది రాక్ బీచ్ నుంచి ఇక్కడికి. సో ఫైనల్గా అయితే మేము ఇక్కడికైతే రీచ్ రీచ్ చేసుకున్నాం. మళ్ళీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అప్పుడైతే మబ్బు, సో చీకటి, ఎవరు ఇంకా విజిటర్స్ కూడా చాలా తక్కువ వచ్చారు. సో ఫైనల్గా మేము కూడా వన్ అవర్ అయితే స్టే చేసాము ఇక్కడ. So early morning six o'clock అవుతుంది ఆ టైంలో. సో ఫుల్ వాటర్ అయితే చూడండి ఎంత బాగుందో విజువల్స్. సో ఆ ప్లేస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో బీచ్ వెళ్ళాము. ఇంకో బీచ్ పెర అది Eden beach. So Eden beach తెలుసు ఆల్రెడీ చాలా ఫేమస్. సో ఫైనల్గా అయితే మేము ఈడెన్ బీచ్ అయితే వచ్చాము. చూడండి విజువల్స్ అయితే వండర్ఫుల్గా ఉంది. ఒక ఫారిన్ ఫారిన్ చూసినట్టు అనిపిస్తుంది లొకేషన్ అయితే. సో అలా బాగుంటుంది ఈడెన్ బీచ్లో. సో ఫైనల్గా అయితే ఈడెన్ బీచ్ రీచ్ అయ్యాము. చూడండి ఎంత అట్మాస్ఫియర్. సో ఆల్రెడీ మేము ఈ టైంకి వెళ్ళకల్లా నైన్ ఓ క్లాక్ అనమాట ఈ టైం డిస్టెన్స్. సో ఫైనల్గా మేము బీచ్ అయితే రీచ్ అయ్యి so some photos, videos, so capture మొత్తం అయితే ఎంజాయ్ చేసాము కొంచెంసేపు. అలా బాగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే స్టే ఇక్కడే చేసాము. సో ఈడెన్ బీచ్లో చాలా బాగుంది చూసేందుకు కూడా మనకు చాలా పీస్ ఆఫ్ మైండ్తో హ్యాపీగా ఎంజాయ్మెంట్ చేసుకోవచ్చు ఈడెన్ బీచ్లో. సో వాటర్ అలా వస్తున్నప్పుడు చాలా చూడండి ఎంత ప్రశాంతంగా హ్యాపీనెస్ ఉంటుంది. దాదాపు నేను బీచ్ చూడక ట్వంటీ ఇయర్స్ అవుతుంది. సో రీసెంట్గా వెళ్ళాను. సో ఇది యాక్చువల్గా ప్లానింగ్ అయితే మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ రీసెంట్గా అలా సెట్ అయ్యింది పాండిచ్చేరికి. సో ఫైనల్గా ఈడెన్ బీచ్ అయిపోయిన తర్వాత ప్యారడైజ్ బీచ్ అయితే మేము వచ్చేసాము. సో ప్యారడైజ్ బీచ్లో అయితే ఇక్కడ డిఫరెంట్ చెప్పుకోవచ్చు. అన్ని బీచ్ల్లో ఫీజెస్ ఏమి ఉండవు, కానీ ప్యారడైజ్ బీచ్లో అయితే లోపలికి పోవడానికి ఫీజు తీసుకుంటారు, దాదాపు నైంటీ రూపీస్ తీసుకుంటారు. సో అక్కడ ఏముంది అంటే అది ఏం ఉండదు, కానీ చార్జెస్ చేస్తారు, నైంటీ రూపీస్ ఇస్తారు. సో ఓన్లీ ఎంట్రన్స్కే. సో ఫైనల్గా మేమైతే ప్యారడైజ్ బీచ్కి వచ్చాము. చూడండి వాటర్ అసలు చాలా ఫ్లో అవుతుంది, బీచ్ అంతా బాగుంటుంది అసలు. అట్మాస్ఫియర్లో ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు పాండిచ్చేరికి అయితే. సో టూ డేస్ అయితే ఎనఫ్. సో మేము వన్ అండ్ హాఫ్ డేలో అయితే మొత్తం కవర్ చేసాము దాదాపు నైంటీ పర్సెంట్. సో ఇక్కడ నుంచి మనం విజువల్ చూడండి, ఇదంతా ప్యారడైజ్ బీచ్. ఇక్కడ మనం బోటింగ్ అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ప్యారడైజ్ బీచ్లో. కానీ ఇక్కడ ఎంట్రన్స్కే నైంటీ రూపీస్ తీసుకుంటారు, అది వెరీ హై కాస్ట్ అని చెప్పుకోవచ్చు. సో మనం ఏమైనా కావాలనుకున్నప్పుడు మనం తిరగాల బోట్లో చాలా కాస్ట్ అయితే ఉంటుంది. సో మేము ఫైనల్గా ప్యారడైజ్ బీచ్ అయితే విజిట్ చేసాము. విజిట్ చేయలేము అనుకున్నాము, కానీ మేము ఎగ్జాక్ట్గా ఫోర్ ఓ క్లాక్కి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసాం కాబట్టి అది అయింది. సో మళ్ళీ మేము రాక్ బీచ్ వచ్చాం. సో రాక్ బీచ్ ఆనుకొని మనకు ఫ్రెంచ్ కాలనీ ఉంటుంది. సో ఇదే ఫ్రెంచ్ కాలనీ. ఫొటోస్ ఎక్కువ వైరల్ అవుతుంటాయి కదా, సో ఫ్రెంచ్ టైప్లో హౌసెస్ ఉంటాయి అనేది మెయిన్ ఇదే కాలనీ. సో ఇది చూసుకుంటే కానీ పక్కనే మనకు రాక్ బీచ్ ఉంటుంది. సో రెండు మేము కవర్ చేసుకోవాలి. మళ్ళీ మార్నింగ్ నైట్ టైం అంతా చూడలేదు కాబట్టి సో మేము ఇంకో బీచ్ వచ్చాం. ఇది గవర్నమెంట్ అండర్టేకింగ్ తీసుకున్న బీచ్ ఇది. సో ఇది వాటర్ ఫాల్ అని ఉంటుంది బీచ్ అది. సో ఇక్కడైతే మనకు బోటింగ్ ఫెసిలిటీస్ ఉంటుంది. గవర్నమెంట్ అండర్టేకింగ్ టైప్లో రాసినారు. సో మనం ఇక్కడ బోటింగ్ తిరగాల అరౌండ్ ఎయిటీన్ కిలోమీటర్స్కి పర్ పర్సన్కి I think three fifty rupees తీసుకున్నారు. త్రో ఓవర్కి త్రీ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. అరౌండ్ ఎయిట్ రౌండ్ ఫోన్ మొత్తం లాంగ్ ట్రిప్ అంటే ఎయిటీన్ కిలోమీటర్స్ ఉండొచ్చు. సో ఇక్కడ మేము బోటింగ్ అయితే తీసుకొని ఇలా బోటింగ్ రైడ్స్ అయితే చేసుకున్నాం, చేసాం, బాగుంది అసలు. సో విజువల్స్ కానీ కాస్ట్ అయితే హెవీ అని నాకు అనిపించింది. సో ఫైనల్గా అయితే మేము ఇలా బోటింగ్లో వాటర్లో బోటింగ్ తిరగడం అయితే నేను so many years twenty years అవుతుంది. వాటర్లో బోటింగ్ తిరగడం వల్ల చేయడం అనేది నాకు ఇంతకు చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు పోయి ఉంటే, సో దాదాపు twenty five years twenty years తర్వాత మేము మళ్ళీ ఇట్లా బీచ్లో వెళ్ళి తిరగడం అయితే ఎంజాయ్మెంట్ చేయడం జరిగింది. సో ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. సో గోవాలో కాస్ట్ ఆఫ్ ఎక్కువ ఉండొచ్చు. సో ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ కంపేర్ చేసుకుంటే పాండిచేరిలో అంత తక్కువ ఉంటుంది. సో బాగా విజిట్ చేయొచ్చు, టూ డేస్ బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో కానీ ఫుల్గా. సో ఫైనల్గా అయితే మేము అన్నీ కంప్లీట్ చేసుకొని అన్ని బీచెస్ కంప్లీట్ చేసుకొని సో మన విల్లుపురం బస్ స్టాండ్కి వచ్చాము. సో ఇక్కడ నుంచి విల్లుపురం రైల్వే స్టేషన్కి వెళ్తే అక్కడ నుంచి మనకు డైరెక్ట్గా కడపకి ట్రైన్ ఉంది. సో ఫైనల్గా ఇలా పాండిచేరి ట్రిప్ అయితే కంప్లీట్ చేసాము.